Yoga గురువుగా బాగా పాపులర్ అయినటువంటి బాబా రామ్దేవ్ పతంజలి అనే ఒక సంస్థని స్థాపించి ఆయుర్వేదం ప్రొడక్ట్స్ అమ్ముతూ ఉంటారు ఆయన. అయితే ఈయన పైన ప్రశంసలు ఎన్ని ఉన్నాయో విమర్శలు అన్నీ ఉన్నాయి. ఈయన చక్కటి వ్యాపారవేత్తగానే చాలామంది చూస్తారు యోగా గురువు కంటే కూడా. ఎందుకంటే ఒక కోటి రూపాయల టర్నోవర్ నుంచి ఈరోజు పద్నాలుగు వందలు పదిహేను వందల కోట్ల టర్నోవర్కి రీచ్ అయినటువంటి ఒక బిజినెస్ మ్యాన్. సో కాషాయం వేసుకున్నారు కదా అని చెప్పేసి కొన్నింటిని క్వశ్చన్ చేయకుండా ఉండలేము. పతంజలి ప్రొడక్ట్స్ వాడేటటువంటి కస్టమర్స్ చాలామంది కొన్ని సందర్భాల్లో నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే పతంజలి ప్రోడక్ట్ యాడ్స్ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. అవి నిబంధనలకి ఉల్లంఘనగా కనిపిస్తాయి మనకి. అందులో భాగంగా ఈరోజు కోర్టు కూడా సీరియస్ అయింది. అదే వార్త. పతంజలి ఆయుర్వేద ప్రకటనలపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇప్పటికే కోర్టు ఈ విషయమై యోగా గురువు రామ్దేవ్ బాబాని మందలించింది. పతంజలి ప్రకటనలు తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయని దీనిపై వివరణ ఇవ్వాలని గతంలోనే ఆదేశించింది. అయితే దీనిపై కోర్టు ధిక్కరణ నోటీసులు పంపించింది. ఎందుకంటే రెస్పాండ్ కాలేదు ప్రాపర్గా. ఆయన స్పందించకపోవడంపై ఇప్పుడు అసహనం వ్యక్తం చేసిన సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు సమన్లు జారీ చేసింది. కోర్టులో హాజరు కావాల్సిందే అని ఆదేశించింది. జస్టిస్ హిమా కోహ్లీ, అహసనుద్దీన్ అమనుల్లాతో కూడినటువంటి ధర్మాసనం రామ్దేవ్ బాబాతో పాటుగా పతంజలి ఎండి ఆచార్య బాలకృష్ణకి కూడా నోటీసులు పంపించింది. గత నెల పతంజలిపై సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపడింది. తమ ఉత్పత్తులకు సంబంధించి తప్పుదో పట్టించే ప్రకటనలు, స్టేట్మెంట్లు ఇవ్వడంపై అసహనాన్ని వ్యక్తం చేసింది. ప్రధానంగా అందులో ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పేసి ప్రచారం చేసుకోవడం ఏదైతే ఉందో దాన్ని అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇవన్నీ కూడా నిబంధనల ఉల్లంఘన కిందకే వస్తుందని చెప్పేసి చెబుతోంది కోర్టు. ఇప్పటిదాకా సుప్రీంకోర్టు నోటీసులపై పతంజలి ఎలాంటి వివరణ ఇవ్వలేదు. ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ కోర్టు నోటీసులపై స్పందించలేదు. డ్రగ్స్ అండ్ రెమెడీస్ యాక్ట్లోని సెక్షన్ మూడు మరియు నాలుగు నిబంధనల్ని రామ్దేవ్, బాలకృష్ణ ఉల్లంఘించారని సుప్రీంకోర్టు వెల్లడించింది. తప్పుదోవ పట్టించే ప్రకటనలపై దృష్టి పెట్టాలని తేల్చి చెప్పింది. పతంజలి కోఫౌండర్కి నోటీసులు ఇవ్వడంపై ఆయన తరపు న్యాయవాది ముకుల్ రోహతగి వాదించారు. ఆయనకు ఈ కేసుకు సంబంధం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. కానీ కోర్టు మాత్రం తప్పకుండా హాజరు కావాల్సిందే అని వెల్లడించింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వేసినటువంటి పిటిషన్పై విచారణ చేపట్టిన సమయంలో ఈ వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. కరోనా వ్యాక్సినేషన్ డ్రైవ్పై కూడా రామ్దేవ్ బాబా ఆరోపణలు చేయడాన్ని ఐఎంఏ తప్పుపట్టింది. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన పతంజలికి కోర్టు ధిక్కరణ నోటీసులు పంపించింది. కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడంపై కూడా అసహనాన్ని వ్యక్తం చేసింది ఇక్కడ. ఇది ప్రస్తుతం పతంజలి, బాబా రామ్దేవ్ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.